నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. ముఖ్యంగా రాష్ట్రంలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు పూర్తయ్యాయి. ఇక లోక్సభ ఎన్నికలకు ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. ఇక బీఆర్ఎస్ నలుగురిని ప్రకటించింది. మిగతా కొంతమంది పార్టీలు మారారు. కొంతమంది బీజేపీలో చేరితే కొంతమంది కాంగ్రెస్లో చేరారు. సో బీఆర్ఎస్లో పోటీ చేయడానికి ఇష్టపడట్లేదు, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంది, రేపు కాంగ్రెస్ పార్టీతో ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుందని ఖచ్చితంగా వెళ్తే అధికార కాంగ్రెస్లోకి వెళ్తున్నారు, లేకపోతే ఇండియాలో భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి వెళ్తున్నారు. సో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులు ఇంకా ఎవరు నుంచి ఉంటారు, చాలామంది ఇష్టపడడం లేదు అనే ఒక వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ఇక్కడ బీఎస్పీ rs praveen kumar బీఆర్ఎస్తో పొత్తుకు సిద్ధమయ్యాడు. అయితే ఆయన బీఎస్పీ నుంచి బీఆర్ఎస్లో చేరబోతున్నాడు. బీఆర్ఎస్ నుంచి ఆయన నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన బీఆర్ఎస్లో చేరిపోవడం ఇక ఖరారైపోయింది అనుకున్న నేపథ్యంలో ఆయన వెళ్ళి నేను బీఆర్ఎస్లో చేరట్లేదు, కేవలం బీఆర్ఎస్తో పొత్తుకి నేను అడుగుతున్నాను, మేము పొత్తులో కలిసి పోటీ చేయాలనుకుంటున్నాము అంటున్నారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎంపీలు ఇద్దరు బీజేపీలో చేరితే ఒకరు కాంగ్రెస్లో చేరారు. సో ఇక్కడ ఇద్దరు ఎంపీలు, జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ అలాగే నాగర్ కర్నూలు ఎంపీ రాములు ఇద్దరు బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరారు. అలాగే పెద్దపల్లి ఎంపీ ఎస్సీ రిజర్వ్డ్ ఆయన కాంగ్రెస్లో చేరారు. సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్లో డిమాండ్ తక్కువైంది, బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడానికి అభ్యర్థులు లేరు, ఉన్న సిట్టింగ్లు అందరూ పార్టీలు మారుతున్నారు. అలాగే బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్లు పార్టీ మారితే ఇంకా కొంతమంది సిట్టింగ్లు పోటీ చేయడానికి ఇష్టం చూపించట్లేదు, వాళ్ళు పోటీ నుంచి దూరం అవ్వాలనుకుంటున్నారు. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక వైరల్ అవుతుంది. సో బీఆర్ఎస్కి క్రేజ్ తగ్గిపోయిందా అనుకునే క్రమంలో ఇక్కడ BSP chief rs praveen kumar వెళ్ళి కేసీఆర్ ఇంటికి, అంటే నందినగర్లో ఉన్నటువంటి ఆయన ఇంటికి వెళ్ళి కేసీఆర్తో పొత్తుకు ఆయన మాట్లాడడం జరిగింది. ఇద్దరు కలిసి పొత్తులో పోటీ చేస్తారు. ఇక నాగర్ కర్నూలు నుంచి rs praveen kumar పోటీ చేయబోతున్నాడు అని తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే 3 ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి పెద్దపల్లి, అలాగే వరంగల్, నాగర్ కర్నూలు. 2 ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఆదిలాబాద్ ఒక ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం, అలాగే మహబూబాబాద్ ఇది ఒక ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక మొత్తం మీద మిగతావన్నీ కూడా జనరల్ అంటే జనరల్ నియోజకవర్గాలు ఎవరైనా పోటీ చేయొచ్చు. ముఖ్యంగా ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో వీళ్లకు పట్టు లేదా బీఆర్ఎస్కి సంబంధించి అని ఒక చర్చ కూడా నడుస్తుంది. ఈ నేపథ్యంలో నాగర్ కర్నూలులో సిట్టింగ్ ఎంపీ పార్టీ మారడంతో అక్కడ నుంచి వేరే వాళ్ళని నిల్చోబెట్టాలనుకున్నారు. ఈ క్రమంలో rs praveen kumar లాంటి వ్యక్తి పోటీ చేస్తే బాగుంటుంది, అలాగే బీఎస్పీతో కేసీఆర్ ఇక్కడ బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పోటీ చేస్తే కూడా బాగుంటుంది. కొన్ని అంటే బీఎస్పీ యొక్క ఎస్సీ ఎస్టీలకు చెందినటువంటి ఒక పార్టీ, ముఖ్యంగా బహుజనులు దళితులు ఎక్కువగా బీఎస్పీ వైపు ఉంటారు, వాళ్ళని కలుపుకొని వెళ్తే మంచిగా ఉంటుందని చెప్పేసి కేసీఆర్ అనుకుంటున్నారట. ఎందుకంటే బీజేపీతో ఆల్రెడీ మందకృష్ణ మాదిగా బీజేపీకే సపోర్ట్ ఇస్తున్నట్లు ఆల్రెడీ ప్రకటించారు. ఎన్నికల ముందు ఆయన భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతు ఇస్తూ ప్యారెడ్ గ్రౌండ్లో జరిగినటువంటి సమావేశాన్ని కూడా హాజరవడం జరిగింది. ఇక భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మందకృష్ణ మాదిగ టీం కానీ ఎంఆర్పిఎస్ నాయకులందరూ సపోర్ట్ చేయడం జరిగింది. బహిరంగంగా వాళ్ళు ప్రచారం కూడా చేశారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఇక్కడ ఎంఆర్పిఎస్ సపోర్ట్ బీజేపీకి ఉంటే బీఎస్పీ లాంటి ఒక పార్టీ సపోర్ట్ బీఆర్ఎస్కి ఉంటే బాగుంటుంది అని కేసీఆర్ ఆలోచించారంట. మొత్తం మీద 3 ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు, 2 ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయి కనుక ఖచ్చితంగా బీఎస్పీతో ట్రావెల్ అయితే తమకు అనుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉందని ఇప్పటికే కేసీఆర్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి rs praveen kumar ఎన్నికల ముందు ఎక్కడికక్కడ కేసీఆర్ వైఫల్యాలను ఎండగట్టడం, ఒక యుద్ధం లాంటి వాతావరణం నెలకొంది. ఎప్పుడు ఒక యుద్ధం ప్రకటించిన విధంగానే ఆయన కేసీఆర్పై విరుచుకుపడేవారు. ముఖ్యంగా పేపర్ లీకేజ్ అంశంలో కూడా rs praveen kumar చాలా పోరాడాడు. అలాంటి rs praveen kumar పొత్తుకు వెళ్ళడం సరికాదని ఇప్పటికే చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆకునూరి మురళి కూడా ఆయన కూడా ఇది పద్ధతి కాదు, నువ్వు కేసీఆర్తో కలిసి పోటీ చేయడం ఇది పద్ధతి కాదు, మనం ఆయన పైన కొట్లాడడం, ఇప్పుడు కలిసి పోటీ చేయడం ఏందని చెప్పేసి ఆకునూరి మురళి లాంటి అధికారులు కూడా బీఎస్పీ rs praveen kumar పై కౌంటర్ చేస్తున్నారు.